యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఎప్పుడు స్టార్ట్ అయింది, దాని యొక్క మెయిన్ ఎయిమ్ ఏంటి, ఇలాంటి వాటిపైన ఫోకస్ చేస్తూ చదవాల్సి ఉంటుంది. సో ఒకప్పటి కరెంట్ అఫైర్స్ కాదు. అండ్ మోర్ ఎవర్ ఈ కరెంట్ అఫైర్స్ కూడా అడిగిన క్వశ్చన్ పేపర్ ఇంతకుముందు చూసినట్టుగా మనకి two thousand seventeen notification, seventeen అంటే ఇది ఒక త్రీ, ఓవరాల్గా ఇప్పుడు సెవెన్ ఇయర్స్ దాటిపోయింది.
ఇది ఎప్పుడు మనకి
అడిగే విధానం చూడండి ఎంత క్రిటికల్గా అడిగాడు ఇక్కడ మనకి.
సదస్సులు
క్రింది వాటిలో ఏ సదస్సు ఎక్కడ జరిగిందో జతపరచండి అన్నాడు. సో యాక్చువల్గా ఇది టీఎస్సీపీఎస్సీ డిజైన్, టీఎస్పీఎస్సీ వాళ్ళు డిజైన్ చేశారు కాబట్టి మేబీ ఇంత క్రిటికల్గా అడిగాడేమో ఉంటుంది కరెంట్ అఫైర్సే.
చదవాల్సి ఉంటుంది. ఈ
జనరల్గా మనకి ఏదైనా ఒక సదస్సు అంటే పాత క్వశ్చన్ పేపర్ చూసినట్లయితే ఏదైనా ఒక సదస్సు తీసుకుని ఇది ఎక్కడ జరిగింది అని అడిగేవారు. సో ఇప్పుడు ఒకటి కాదండి, ఓవరాల్గా నాలుగు సదస్సులు తీసుకుని నాలుగు సదస్సులు ఎక్కడ జరిగాయి అనేటువంటి విషయాలు ఏవైతే అవి బాగా పనికొస్తాయి అనుకుంటున్నాను.
కథనాలు
గ్రూప్ వన్ వాళ్ళకి పనికొస్తుంది, బట్ డిఎస్సికి మాత్రం పనికి రాదండి. సో పనికి రాదనేది చెత్త మ్యాగజైన్ కాదండి, the best magazine. Especially ఏంటంటే గ్రూప్స్ కానివ్వండి, ఓరల్స్ సివిల్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇవి దీంట్లో ఉండే ఇన్ఫర్మేషన్ చాలా ప్రామాణికమైన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో గవర్నమెంట్ వాళ్ళే, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉండే సో యోజన మనకు డిఎస్సికి అంత పెద్దగా యూజ్ ఉండదు.
చేయడం జరుగుతుంది. ఉండే వాళ్ళు
And next coming to Vivek అండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది ఆర్సీ రెడ్డి పబ్లికేషన్స్ అండి, ఆర్సీ రెడ్డి పబ్లికేషన్స్ వివేక్ ఇది. సో మరి వివేక్లో చూసినట్లయితే దీంట్లో మనకి లాస్ట్ డిఎస్సి క్వశ్చన్ పేపర్లో అడిగినటువంటి క్వశ్చన్లు చూసినట్లయితే ఇది మొత్తంగా కవర్ చేసినట్టు అనిపించలేదు. మేజర్గా పాలిటీ పైన బాగా ఫోకస్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. నేను ఒక రెండు మూడు మ్యాగజైన్లు అయితే చూసాను, పాలిటీ పైన ఫోకస్ చేస్తున్నాడు. అదేవిధంగా ఇండెక్స్ ఏమైనా అంటే ఇది కూడా మేజర్గా గ్రూప్స్ రాసే వాళ్ళకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను నేనైతే. సో ఇక్కడ అన్ని అంశాలను కవర్ చేయలేదండి వీటిలో దీనిలో. సో అంటే ఇది బాగా affairs two thousand eighteen paper చూసినట్లయితే వార్తల్లోని వ్యక్తులు వచ్చేసి ఇద్దరు గురి రెండు క్వశ్చన్లు రావడం జరిగింది.
మనకి కరెంట్ కాదు
ప్రభుత్వ పథకాల్లో ఒకటి వచ్చింది, క్రీడల నుంచి రెండు క్వశ్చన్లు రావడం జరిగింది, దినోత్సవాల నుండి ఒక క్వశ్చన్ అడిగాడు. సో అదేవిధంగా సదస్సుల నుండి రెండు క్వశ్చన్లు అడిగాడు. సో వెరీ టిపికల్ క్వశ్చన్ అండి, సదస్సులో నుండి అడిగినప్పుడు రెండు క్వశ్చన్లు ఒక క్వశ్చన్ అయితే అసలు రియల్లీ నాలుగు సదస్సులు ఏవి ఎక్కడ జరిగాయని అడిగాడు. అండ్ అంతర్జాతీయ సంబంధాల నుండి ఒక క్వశ్చన్ అడిగాడు. సైన్స్ అండ్ టెక్నాలజీలో మనకి చూడండి ఇక్కడ చూసినట్టయితే మనకి త్రీ క్వశ్చన్స్ కనపడుతూ ఉందండి. జనరల్గా ఇక్కడ వార్తల్లో వ్యక్తుల్లో ఉండేటువంటి ఇంకో దాన్ని కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. సో యాక్చువల్గా ఫోర్ are three అని చెప్పుకోవచ్చు. సో సరే త్రీ ఇవ్వడం జరిగింది. వార్తల్లోని ప్రదేశాలు వచ్చేసి ఒకటి అడిగాడు. అండ్ రక్షణ రంగం సో అక్కడ నుండి వచ్చేసి ఒక క్వశ్చన్. ఓవరాల్గా మనకి ఫోర్టీన్ క్వశ్చన్స్ అడగడం జరిగింది. దీంట్లో ఎక్కువ వెయిటేజ్ సైన్స్ అండ్ టెక్నాలజీకి ఇవ్వడం జరిగింది.
Hello, hi, welcome all the competitive warriors and bridges. This is your Kiran Kodumuru. Yes, especially D S C, D S C exclusively current affairs గురించి చాలామంది మెసేజ్ పెడుతూ ఉన్నారు. కరెంట్ అఫైర్స్ ఏది చదివితే మంచిది, ఎందుకు చదవాలి, కరెంట్ అఫైర్స్ నుండి ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు, కరెంట్ అఫైర్స్కి ఎంత వెయిటేజ్ ఇస్తూ ఉన్నాడు, ఎక్స్క్లూజివ్లీ డిఎస్సి కోసం కరెంట్ అఫైర్స్ మంత్లీ మ్యాగజైన్ ఏది బాగుంటుంది, అండ్ అదేవిధంగా ప్రీవియస్ పేపర్ ఒకసారి ఇది చూద్దాం, అండ్ దానిలో అడిగినటువంటి క్వశ్చన్స్ ఏంటి, ఏ ఏరియాస్ నుండి కరెంట్ అఫైర్స్లో ఫోకస్ చేస్తున్నాడు, మనం ఏ మేరకు చదవాలి, ఎలా చదవాలి అనేటువంటి అన్ని విషయాలు ఒకే వీడియోతో మొత్తం కూడా క్లియర్గా చేస్తాం. రైట్, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ అనేక వీడియోలు మనకి డిఎస్సికి సంబంధించిన డిస్క్రిప్షన్లో లింక్లో ఉన్న డెమో వీడియోస్ అయితే ఒకసారి చూడండి. రైట్, ఒకసారి కరెంట్ అఫైర్స్ చూసే ముందు కరెంట్ అఫైర్స్ అంటే ఏంటి మనకు తెలిసిందే. సో దాంట్లో ఎలాంటి అంశాలు ఉంటాయి మనకు తెలిసిందే. అండ్ అదేవిధంగా లాస్ట్ ఇది వచ్చేసి మనకి D S C two thousand seventeen notification అప్పుడు కండక్ట్ చేసినటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్. సో ఒకసారి అయితే క్వశ్చన్ పేపర్ని చాలా క్విక్గా చూద్దాం, ఏ ఏరియాస్ నుండి ఎన్ని క్వశ్చన్స్ అడిగాడో మనకు అర్థమవుతుంది. రైట్, ఇక్కడ ఫస్ట్ ఇక్కడ చూద్దామండి. సో ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్ నుండి స్టార్ట్ అయింది ఇక్కడ మనకి. రైట్, ఇక్కడ భారతదేశంలో డిఎన్ఏ ఫింగర్ ప్రింటింగ్ పితామహుడిగా పేరు పొందిన లాల్జీ సింగ్ ఇటీవల మరణించాడు. ఆయన ఏ ప్రతిష్టాత్మక సంస్థకు డైరెక్టర్గా ఉండేవాడు? అంటే ఇక్కడ క్వశ్చన్ చూసినట్లయితే వార్తల్లోని వ్యక్తులు, ప్రముఖమైన వ్యక్తుల గురించి అడగడం జరిగింది. సో అలా అయినా అనుకోవచ్చు, లేదంటే డిఎన్ఏ ఫింగర్ ప్రింట్ అంటే సైంటిస్ట్ అండ్ టెక్నాలజీ నుంచి అయినా అడిగిండొచ్చని మన ఇష్టం. సో ఓవరాల్గా ఇక్కడ వ్యక్తి గురించి అడిగాడు కాబట్టి వార్తల్లోని వ్యక్తులు, ఇది ఒక క్వశ్చన్. రైట్, నెక్స్ట్ వచ్చేసి ఫిర్యాదులను వేగవంతంగా పరిష్కరించడానికి తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించిన పోర్టల్ పేరేమిటి? సో ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ సైడ్ నుండి ఉండేటువంటి పథకాలు కావచ్చు, అండ్ కొత్త కొత్త ఆవిష్కరణలు కావచ్చు, ఏదైనా కొత్త ప్రవేశపెట్టినట్లయితే సో అలా గవర్నమెంట్ సైడ్ నుండి ఒక క్వశ్చన్ అయితే ఇక్కడ దిగిపోయిందని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూద్దామండి, ఇది జీకే కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది. రైట్, ఇక్కడ ఇది అగైన్ జీకే అండి మనకి, అండ్ ఇది జీకేనే. అండ్ ఇక్కడ ఇటీవల మరణించినటువంటి వింబుల్డన్ మాజీ ఛాంపియన్ జానా జా జానా నోవాత్నా ఏ దేశానికి చెందినటువంటి క్రీడాకారిణి? అంటే ఇక్కడ క్రీడల నుండి ఒకటి అడిగిండు క్వశ్చన్ చూడండి, ఇక్కడ క్రీడల నుండి ఒక క్వశ్చన్ అడిగిండు చెప్పొచ్చు. అండ్ అదేవిధంగా టూ థౌజండ్ సెవెంటీన్ అంతర్జాతీయ ఓజోన్ పొర పరిరక్షక దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? సో ఒకప్పుడు కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే డైరెక్ట్గా ఈ క్వశ్చనే తీసుకుందాం. ఉదాహరణకు తీసుకుంటే ఎలా అడిగేవారు అంటే అంతర్జాతీయ ఓజోన్ పరిరక్షణ దినోత్సవం ఎప్పుడు, డైరెక్ట్ క్వశ్చన్.
సో అలా కాదు, ఇప్పుడు థీమ్ ఏంటి, ఈ దినోత్సవం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఎప్పుడు స్టార్ట్ అయింది, దాని యొక్క మెయిన్ ఎయిమ్ ఏంటి, ఇలాంటి వాటిపైన ఫోకస్ చేస్తూ చదవాల్సి ఉంటుంది. సో ఒకప్పటి కరెంట్ అఫైర్స్ కాదు. అండ్ మోర్ ఎవర్ ఈ కరెంట్ అఫైర్స్ కూడా మనకి అంటే ఇది ఎప్పుడు అడిగిన క్వశ్చన్ పేపర్ ఇంతకుముందు చూసినట్టుగా మనకి two thousand seventeen notification, seventeen అంటే ఇది ఒక త్రీ ఓవరాల్గా ఇప్పుడు సెవెన్ ఇయర్స్ దాటిపోయింది. అడిగే విధానం ఇంకా క్లిష్టంగా ఉండటానికి అవకాశం ఉంది. రైట్, ఇక్కడ వచ్చేసి దినోత్సవం నుండి క్వశ్చన్ అడిగిందండి. అండ్ అదేవిధంగా సదస్సులు చూడండి ఎంత క్రిటికల్గా అడిగాడు ఇక్కడ మనకి, క్రింది వాటిలో ఏ సదస్సు ఎక్కడ జరిగిందో జతపరచండి అన్నాడు. సో యాక్చువల్గా ఇది టీఎస్సీపీఎస్సీ డిజైన్ టీఎస్పీఎస్సీ వాళ్ళు డిజైన్ చేశారు కాబట్టి మేబీ ఇంత క్రిటికల్గా అడిగాడేమో. సో ఈ రేంజ్లోనే చదవాల్సి ఉంటుంది కరెంట్ అఫైర్సే. జనరల్గా మనకి ఏదైనా ఒక సదస్సు అంటే పాత క్వశ్చన్ పేపర్ చూసినట్లయితే ఏదైనా ఒక సదస్సు తీసుకుని ఇది ఎక్కడ జరిగింది అని అడిగేవారు. సో ఇప్పుడు ఒకటి కాదండి, ఓవరాల్గా నాలుగు సదస్సులు తీసుకుని నాలుగు సదస్సులు ఎక్కడ జరిగాయి అనేటువంటి విషయాల్ని పరీక్ష అంటే ఇక్కడ సదస్సుల నుండి ఒక క్వశ్చన్ దిగిందని చెప్పొచ్చు మనం. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి క్రింది ఇటీవల అంతర్జాతీయ న్యాయస్థానం సభ్యత్వం నుండి అమెరికా బయటికి. రైట్, ఇక్కడ చూసినట్లయితే అంతర్జాతీయ అంశాలండి ఇక్కడ ఒకటి. సో క్రింది అంశాలను పరిగణించండి. ఇటీవల అంతర్జాతీయ న్యాయ న్యాయ సంస్థ సభ్యత్వం నుండి అమెరికా బయటికి వచ్చింది. ఐక్యరాజ్య విద్యా సాంస్కృతిక సంస్థ యునెస్కో సభ్యత్వం నుండి బురుండి బయటికి వచ్చింది. అంటే ఓవరాల్గా ఏదేంటి ఇంటర్నేషనల్ అఫైర్స్, అంతర్జాతీయ సంబంధాలు లేకుంటే అంతర్జాతీయ న్యూస్గా చెప్పుకోవచ్చు. జనరల్గా అంతర్జాతీయం అనే సరికల్లా వేటిపైన ఫోకస్ చేయాలంటే మేజర్గా ఈవెన్ మన పేపర్స్లో చూసినట్టు న్యూస్ పేపర్లో ఏ దేశం ఎక్కువగా వస్తుంది, ఎందుకు వస్తుంది, అండ్ అదేవిధంగా ఎస్పెషల్ ఐక్యరాజ్య సమితి గురించి చదవాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మరో క్వశ్చన్ చూద్దామండి. సో మీకైతే కనపడుతుంది అని అనుకుంటున్నాను నేనైతే. రైట్, సో క్రింది అంశాలని పరిశీలించండి. శామ్ అనే రోబో సౌదీ అరేబియా దేశ పౌరసత్వం పొందిన మొట్టమొదటి రోబో, అండ్ సోఫియా అనే రోబో మొట్టమొదటి రాజకీయ రోబో. అంటే ఇక్కడ ఓవరాల్గా మనకి ఏంటంటే సైన్స్ అండ్ టెక్నాలజీ నుండి క్వశ్చన్ దిగిపోయింది. అండ్ అదేవిధంగా Indian Institute of Pearls Research ఎక్కడ ఉన్నది? సో ఇది కూడా సింపుల్గా science and research science and technology నుండి అని చెప్పుకోవచ్చు. ఈ క్వశ్చన్ కూడా సైన్స్ అండ్ టెక్నాలజీ నుండి. ఓకేనా. భారతదేశంలోని ఏ నగరం తొలిసారిగా సొంతగా ఒక లోగోని రూపొందించింది? జనరల్గా ఏంటంటే వార్తల్లో ఉండేటువంటి ప్రదేశాలు అన్నప్పుడు ఈ క్వశ్చన్ దిగిపోతూ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసినట్టయితే టూరిజం ఆస్ట్రేలియాకు మొదటి రైట్, ఇది పక్కా పెట్టేసండి, ఇది జీకే క్రిందికి వచ్చేస్తుంది. అండ్ కమింగ్ టు ఇంకా ఏం అడిగాడో చూద్దాం ఒకసారి. రైట్, మరి కరెంట్ అఫైర్స్లో చూసినట్లయితే ఏమేమి అడుగుతున్నాడు, ఎందుకు అడుగుతున్నాడు చూద్దాము. అండ్ సో ఇది ఇది కరెంట్ అఫైర్స్గా జీకేని. సో అంటే కరెంట్ అఫైర్స్ కమ్ జీకే, ఇది కొంచెం లే అంటే చాలా దూరం నుండి అడిగారు క్వశ్చన్. జాతీయ రహదారుల్లో ఎలక్ట్రానిక్ టోల్ వసూలు సులువుగా చేసేందుకు నేషనల్ హైవేస్ అథారి అథారిటీ సంస్థ రూపొందించినటువంటి ప్రత్యేకమైనటువంటి యాప్ ఏది? సో యాప్ అన్నాడు కాబట్టి ఇది కూడా సింపుల్గా మనం సైన్స్ అండ్ టెక్నాలజీ నుండనే చెప్పుకోవచ్చు అనమాట, ఎందుకంటే కంప్యూటర్ రిలేటెడ్ కాబట్టి.
సో నెక్స్ట్ ఇక్కడ సదస్సుల నుండి మరో క్వశ్చన్ అడగడం జరిగిందండి. అంతర్జాతీయ శ్రామిక సంస్థ ఐఎల్ఓకు సంబంధించినటువంటి రెండు ప్రధాన సదస్సులను పరిగణించండి అనేసి ఒక రెండు స్టేట్మెంట్స్ ఇవ్వ ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా సదస్సులు అని చెప్పుకోవచ్చు. ఓకేనా? అండ్ ఇక్కడ చూసినట్లయితే రక్షణ రంగం నుండి అండి. సో ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, సంయుక్త సైనిక విన్యాసాలు ఎక్కడ జరిగినా కానీ ఇంపార్టెంట్గా పరిగణించండి. సో ఈవెన్ నేను ఎగ్జామ్ రాసినప్పుడు కూడా అడిగాడు సంయుక్త సైనిక విన్యాసాల గురించి. సో అప్పటి నుండి మ్యాక్సిమం డిఎస్సిలో ఇలాంటి క్వశ్చన్ డెఫినెట్గా ఉంటుందండి. రక్షణ రంగం నుండి డెఫినెట్గా క్వశ్చన్ ఉంటుంది. సో ఇక్కడ సంప్రీతి సెవెన్ పేరిట భారత్ బంగ్లాదేశ్ సంయుక్త సైనిక విన్యాసాలు ఏ రాష్ట్రంలో జరిగాయి? సో ఇక్కడ ఒక్కోసారి రాష్ట్రం అడిగాడు. సో ఒక్కోసారి సంయుక్త సైనిక విన్యాసాలకు పేరు ఉంటుంది, సంయుక్త సైనిక విన్యాసాలు. సో పేరు ఇచ్చేసి సంయుక్త సైనిక విన్యాసాలు ఏ రెండు దేశాల మధ్య జరిగినాయని ఇస్తాడు. సో లేదంటే దాని యొక్క పేరు అడుగుతాడు. సో లేదంటే దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అడుగుతాడు. సో అక్కడ భారత్ తరఫున పాల్గొన్నటువంటి రక్షణ శాఖ మంత్రి ఎవరు అని అడుగుతుంటాడు. సో ఇలా ఎలా అయినా క్వశ్చన్ చేయడానికి ప్రాబిలిటీ ఉంటుంది. రైట్. సో ఇది వచ్చేసి ఏంటి మనకి రక్షణ రంగం నుండి అడగడం జరిగింది. రైట్. రెండు వేల పదిహేను ఆసియా కప్ మహిళా హాకీ టోర్నమెంట్లో భారత జట్టు బంగారు పతకాన్ని సాధించింది. అగైన్ ఇది క్రీడల నుండి అడగడం జరిగింది, క్రీడల నుండి అడగడం జరిగింది. రైట్. సో ఇక్కడ చూడండి, రెండు వేల పదిహేడు ఆసియా కప్ గురించి అడగలేదండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కరెంట్ అఫైర్స్ ఎలా చదవాలంటే జీకే కూడా స్పెసిఫిక్గా ఏదో ముందు వేసుకొని జీకే బుక్లో ఉంది కదా అని బయాడ్ చేస్తే వేస్ట్ అండి. సో కరెంట్ అఫైర్స్లో ఏదైతే టాపిక్ ఉందో ఆ టాపిక్ రిలవెంట్గా జనరల్ నాలెడ్జ్ ఏదైతే ఉందో అది చదవాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, రెండు వేల పదిహేడు ఆసియా కప్ మహిళల హాకీ టోర్నమెంట్లో భారత జట్టు బంగారు పతకాన్ని సాధించింది. బట్ దీని గురించి అడగట్లేడు. ఇక్కడ ఏమడుగుతున్నాడు? దీనికి రిలవెంట్ స్టాక్ జీకే గురించి అడుగుతున్నాడు. స్టాక్ జీకే అడిగాడు చూడండి ఇక్కడ, గతంలో భారత్ ఏ సంవత్సరంలో ఈ పతకాన్ని గెలుచుకుంది? సో ఇది దీనికి కరెంట్ అఫైర్స్కి రిలవెంట్ స్టాక్ జీకే చదవాల్సిందే, గుర్తుపెట్టుకోండి. రైట్. నెక్స్ట్ వచ్చేసి భారతదేశంలో భారతదేశంలో తొలి మొబైల్ ఫుడ్ టెస్టింగ్ ల్యాబ్ని ఇటీవల ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? సో ఇది వచ్చేసి వార్తల్లో ఉండేటువంటి ప్రదేశాలు కావచ్చు. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి హిందూ ఇవ్వచ్చా లేదా అనే అంశాన్ని పరిశీలించండి ఎవరి దేశంతో కంప్లీట్. సో ఇది వదిలిపెట్టేసండి. సో ఇవి వచ్చేసి కంప్లీట్గా మనకు ఉండేటువంటి లాస్ట్ క్వశ్చన్ పేపర్ చూసినట్లయితే దాంట్లో ఉండేటువంటి కరెంట్ అఫైర్స్. రైట్. సో ఇప్పుడు ఏ ఏరియా నుంచి ఎన్నెన్ని క్వశ్చన్లు అడిగాడు చూద్దామండి. ఓకేనా? సో ఓవరాల్గా మనకు వచ్చేసి ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. ఏంటి? G K and current affairs, G K and current affairs.
సో ఇది చాలా వాస్ట్ సబ్జెక్ట్ అని చెప్పుకున్నాం, చాలా వాస్ట్. సో మరి ఎంత చదివినా అయిపోదు. ఎంత చదివినా అయిపోయినప్పుడు ఇక్కడ చూడండి, సో ఈవెన్ మనకు ఈ మధ్యలో జరిగినటువంటి అంటే టీఎస్పిఎస్సికి సంబంధించిన కావచ్చు, అదేవిధంగా జేఎల్కి సంబంధించిన ఎగ్జామ్స్ కావచ్చు, అండ్ కొన్ని రకాల ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ టీఎస్పిఎస్సి. సో అవి చూసినట్లయితే మనకు మేజర్గా కరెంట్ అఫైర్స్కి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నాడు. సిలబస్లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఇస్తున్నాడు, బట్ కరెంట్ అఫైర్స్కి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఈ ఇరవై క్వశ్చన్లో మనకి ఫోర్టీన్ క్వశ్చన్స్ అండి. So fourteen out of twenty questions are asked from the current affairs only, not from the G K. So దానికి జీకే రెలవెంట్ జీకే అడుగుతూ ఉంటాడు. సో లేదంటే ఒక్కోసారి జనరల్గా మన స్కూల్ లెవెల్ టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి సోషల్ బుక్స్లో ఉండేటువంటి జీకే అడగడానికి ప్రాబిలిటీ ఉంటుంది. లేదంటే సైన్స్లో మనకి రియల్ లైఫ్లో అప్లికేషన్స్ ఏమేమి ఉంటాయి అక్కడ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా, రైట్. అది పక్కా పెట్టేసినట్లయితే మనం ఎక్కువగా కరెంట్ కరెంట్ అఫైర్స్ పైన ఫోకస్ చేస్తే ఎక్కువ అడగడానికి ప్రాబిలిటీ ఉంది. ప్రాబిలిటీ మాత్రమే గుర్తుపెట్టుకోండి. సో అంటే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. సో ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, అది కనపడుతూ ఉంది. ఇక్కడ twenty fourteen questions out of twenty were asked from the current affairs and rest of the six from the stock G K, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి దీన్ని బట్టి కరెంట్ అఫైర్స్కి ఎంత అది ఉందో మీరు ఒక్కసారి ఆలోచించండి. అండ్ మోర్ ఎవర్ మన యాప్లో నెక్స్ట్ టెస్ట్ సిరీస్ వచ్చేసి కరెంట్ అఫైర్స్ స్టార్ట్ కాబోతుందండి. Current affairs current affairs especially నేను కరెంట్ అఫైర్స్ ఏ మంత్లో ఏ టాపిక్ అనేది ఆ టెస్ట్కి ముందే నేను డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో మీకు ఒక four five days back four five days ముందు నుండే మీకు కరెంట్ అఫైర్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్కి సంబంధించిన టాపిక్ అనేది అనౌన్స్ చేయబడుతుంది. ఖచ్చితంగా ఆ టాపిక్ బాగా ప్రిపేర్డ్గా ఉండండి. Fifteen to twenty questions depending on the topic fifteen to twenty questions అనేవి ఆ టెస్ట్లో ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. నేనైతే చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ ఈ కరెంట్ అఫైర్స్ అనేది ఎక్స్క్లూజివ్లీ డిఎస్సికి యూజ్ అవుతుందని చెప్తున్నాను. రైట్, ఒక్కసారి ఇక్కడ మనకి current affairs two thousand eighteen paper చూసినట్లయితే వార్తల్లోని వ్యక్తులు వచ్చేసి ఇద్దరు గురి రెండు క్వశ్చన్లు రావడం జరిగింది. ప్రభుత్వ పథకాల్లో ఒకటి వచ్చింది, క్రీడల నుంచి రెండు క్వశ్చన్లు రావడం జరిగింది, దినోత్సవాల నుండి ఒక క్వశ్చన్ అడిగాడు. సో అదేవిధంగా సదస్సుల నుండి రెండు క్వశ్చన్లు అడిగాడు. సో వెరీ టిపికల్ క్వశ్చన్ అండి, సదస్సులో నుండి అడిగినప్పుడు రెండు క్వశ్చన్లు ఒక క్వశ్చన్ అయితే అసలు రియల్లీ నాలుగు సదస్సులు ఏవి ఎక్కడ జరిగాయని అడిగాడు. అండ్ అంతర్జాతీయ సంబంధాల నుండి ఒక క్వశ్చన్ అడిగాడు. సైన్స్ అండ్ టెక్నాలజీలో మనకి చూడండి ఇక్కడ చూసినట్టయితే మనకి త్రీ క్వశ్చన్స్ కనపడుతూ ఉందండి. జనరల్గా ఇక్కడ వార్తల్లో వ్యక్తుల్లో ఉండేటువంటి ఇంకో దాన్ని కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. సో యాక్చువల్గా ఫోర్ are three అని చెప్పుకోవచ్చు. సో సరే త్రీ ఇవ్వడం జరిగింది. వార్తల్లోని ప్రదేశాలు వచ్చేసి ఒకటి అడిగాడు. అండ్ రక్షణ రంగం సో అక్కడ నుండి వచ్చేసి ఒక క్వశ్చన్. ఓవరాల్గా మనకి ఫోర్టీన్ క్వశ్చన్స్ అడగడం జరిగింది. దీంట్లో ఎక్కువ వెయిటేజ్ సైన్స్ అండ్ టెక్నాలజీకి ఇవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ క్వశ్చన్ పేపర్లో కూడా సైన్స్ అండ్ టెక్నాలజీకి ఎక్కువ వెయిట్ ఇస్తాడా సార్ అంటే ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. సో అక్కడ ఖచ్చితమైన బ్లూ ప్రింట్ ఏమీ లేదు. సో బట్ ఎక్కువ ప్రాబిలిటీ ఏంటంటే మన సైన్స్ అండ్ టెక్నాలజీకి రక్షణ రంగం నుంచి డెఫినెట్ క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా క్రీడల రంగ క్రీడల నుంచి. సో ఇవే కాదండి, ఇంకా మనకు చాలా టాపిక్స్ ఉంటాయి కరెంట్ అఫైర్స్లో చూసినట్లయితే. సో లాస్ట్ ఇక్కడ చూసినట్లయితే ఇవి అడిగాడు. అంటే మేజర్గా జనరల్గా అవార్డ్స్ కావచ్చు. ఇక్కడ అవార్డ్స్ నుండి అవార్డ్స్ నుండి ఎక్కువ క్వశ్చన్ అసలు క్వశ్చన్ అడిగిన సందర్భ అడిగినట్టుగా లేదండి ఇక్కడ మనకి.
సో అక్కడ అవార్డ్స్ కావచ్చు, ఇలా రకరకాల టాపిక్స్ అనేవి మనకి చాలా ఉంటాయి. సో మీరు ఓన్గా కరెంట్ అఫైర్స్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. రైట్, ఇప్పుడు మరి కరెంట్ అఫైర్స్ని ఎలా ప్రిపేర్ కావాలి, ఎలా ప్రిపేర్ అయితే బాగుంటుందో చూద్దాం. Exclusively I'm speaking, I'm talking about D S C, not the groups. Groups గురించి కానివ్వండి, సివిల్స్ గురించి కానివ్వండి, ఇంకా సమ్ అదర్ ఎగ్జామ్స్ గురించి మాట్లాడట్లేదు. Only current affairs which is relevant to D S C. Right, ఇప్పుడు మరి <clears throat> కరెంట్ అఫైర్స్కి ఏ మ్యాగజైన్స్ చదవాలి, ఎలా చదవాలి, ఎలా చదివితే మనం కోపగలుగుతాం, సో ఎక్కువ మార్కులు గ్యాదర్ చేయడానికి ప్రాబిలిటీ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసినట్టయితే మీరు స్పెసిఫిక్గా టైం ఉన్నట్లయితే, మీరు స్పెసిఫిక్గా టైం మీకు లభించినట్లయితే మీకు కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి స్పెషల్ నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. Special notes special notes prepare చేసుకోండి. స్పెషల్ నోట్స్లో కూడా ఇప్పుడు చెప్పినట్టుగా మీరు డివైడ్ చేసుకోవాలండి. సో క్రీడలు అని, నెక్స్ట్ సదస్సులు అని, నెక్స్ట్ ఇంకా వార్తల్లోని ప్రదేశాలని, అంతర్జాతీయ సంబంధాలని, అవార్డ్స్ అని, సో ఇలా రకరకాల సబ్ టాపిక్స్ ఉంటాయి మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా రకరకాలుగా ఉంటూ ఉంటాయి కదా. So next science and technology అని ఇలా మీకు సో చాలా ఒక దాదాపుగా ఒక పది నుండి పదిహే పన్నెండు లేకుంటే పదిహేను టాపిక్స్ వరకు సబ్ టాపిక్స్ ఉంటాయి. సో ఒక లడ్డు బుక్ తీసుకుని దాన్ని కొన్ని కొన్ని పేజెస్ ఒక్కొక్క దాన్ని కేటాయించండి. కేటాయించేసి డైలీ న్యూస్ పేపర్ చదువుతారు కదా. సో ఇక్కడ క్రీడల్లో వచ్చిన అంశం క్రీడల్లో కంపల్సరీ డేట్ మాత్రం వేయండి. డేట్ వేసేసి ఆ క్రీడలకు సంబంధించిన అంశం ఉన్నట్టు అక్కడ రాసేసుకోండి. ఓకేనా. సో నెక్స్ట్ సదస్సులు ఉన్నాయనుకోండి, సదస్సులకు సంబంధించిన అంశాలు ఒక దగ్గర రాసుకోండి. సో ఇలా సబ్ టాపిక్స్గా డివైడ్ చేసుకుంటూ ఒక ten or fifteen pages. So same ఆ నోట్స్ అయిపోయిందండి, ఇంకో ఇంకోటి వెళ్ళిపోండి. ఓకేనా. సో ఇలా మీరు సపరేట్గా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే బెటర్. సో ఒక రెండు న్యూస్ పేపర్లు అండి, ఎక్కువ అవసరం లేదు, రెండు న్యూస్ పేపర్లు చదివితే సరిపోతుంది. News papers. So రెండు న్యూస్ పేపర్లు ఏం చదవాలి సార్ అంట. సో రెండు న్యూస్ పేపర్స్లో ఏవైతే కరెంట్ అఫైర్స్ని ఎక్కువగా కవర్ చేస్తూ ఉంటాయో, సో మనకు సాక్షి కావచ్చు, ఈనాడు కావచ్చు, సో వాటిలలో మన కరెంట్ అఫైర్స్ కాలం కూడా ఉంటుందండి. సో వీక్లీ వన్స్ ఒకసారి దిక్సూచి లాంటివి, ఆంధ్రజ్యోతి తీసుకుంటే దిక్సూచి లాంటివి, సో ఇలాంటివి కొన్ని కనపడుతుంటాయి. దిశ పేపర్లో చదువు అని వస్తూ ఉంటుంది. సో ఇలా రకరకాలుగా మనకి కరెంట్ అఫైర్స్ అనేవి కవర్ అవుతూ ఉంటాయి. సో మరి ఇలా న్యూస్ పేపర్ చదివేటప్పుడు మీరు సినిమా రంగాన్ని స్కిప్ చేయొచ్చు, అవసరం లేదు. సినిమా రంగానికి సంబంధించిన ఏమైనా అవార్డ్స్ ఏమైనా ఉంటాయితే సినిమా పేపర్ లేకుండా వేరే దగ్గర ఇస్తూ ఉంటాడు అవార్డ్స్. ఓకేనా. సో సినిమా పేపర్లో కూడా ఇస్తాడు, వేరే దగ్గర కూడా ఇస్తాడు. సో ఇక్కడ సినిమా పేపర్ కంప్లీట్గా స్కిప్ చేయొచ్చు మ్యాటర్ని. అదేవిధంగా ఒక మ్యాచ్ అయింది, క్రికెట్ మ్యాచ్ ఇంకేదో అయిపోయింది, సో దాంట్లో మనకు అవసరం లేదు దాని గురించి చదవడము, సోది గుర్తుపెట్టుకోవడం, ఏమైనా రికార్డ్స్ ఏమైనా ఉన్నాయా, సో అవి ఒక్కటి చూసుకుంటే సరిపోతుంది. సో ఇలా కొన్ని అంశాలని స్కిప్ చేయొచ్చండి. సో ఒకసారి ప్రీవియస్ పేపర్ చూసినట్లయితే ఏ అంశాలను స్కిప్ చేయాలి, ఏవి చదువుకోవాలి, ఏవి నోట్ చేసుకోవాలి అనేది మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో డిస్ట్రిక్ట్ పేపర్ ఉంటుంది, ఈ క్రైమ్ వార్తలు కావచ్చు, రాజకీయాలు కావచ్చు, ఇలాంటి అవసరం లేదు. సో ఎక్స్క్లూజివ్గా డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో చదివేవాళ్ళు ఇవన్నీ కూడా ఎక్స్క్లూడ్ చేయొచ్చు ఎప్పుడైతే కరెంట్ అఫైర్స్ గురించి రాసుకుంటున్నారు. సో ఇలా మీరు ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే బెటర్. రైట్. సో ఇలా న్యూస్ పేపర్స్ కాకుండా ఇంకేమైనా మ్యాగజైన్స్ ఉన్నాయా? సో మనకి మ్యాగజైన్స్ అనేవి చాలా అందుబాటులో ఉన్నాయండి మార్కెట్లో. సో నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకు కొన్ని చూపిస్తాను.
రైట్, ఇది వచ్చేసి కనపడుతుంది అనుకుంటాను, ఆర్సీ రెడ్డి పబ్లికేషన్ వాళ్ళదండి వివేక్ ఇది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి యోజన అండి, ఇది యోజన కనపడుతుంది అనుకుంటాను మీకు. Right, so is it clear? So Yojana ఒకటి ఉంటుంది. అండ్ నెక్స్ట్ విజేత కాంపిటీషన్స్ అని ఒకటి కనపడుతూ ఉంటుంది. అండ్ సయీద్ వాళ్ళది షైన్ ఇండియా అని కనపడుతుంది, సయీద్ సార్ వాళ్ళది. సో షైన్ ఇండియా, ఇలా రకరకాల మ్యాగజైన్స్ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మరి వీటిల్లో డిఎస్సి గురించి మాట్లాడితే ఏది బెటర్గా ఉంటుంది మ్యాగజైన్ చూసినట్లయితే, యోజన చూసినట్లయితే ఇది ఏదైతే మీరు చూస్తున్నారో దీంట్లో చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ కవర్ అయిందండి. నేను చూశాను. మరి ఇది సివిల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఎస్ఏ రైటింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అది ఏమైనా రాస్తే దీంట్లో ఉండేటువంటి కథనాలు ఏవైతే అవి బాగా పనికొస్తాయి అనుకుంటున్నాను. గ్రూప్ వన్ వాళ్ళకి పనికొస్తుంది, బట్ డిఎస్సికి మాత్రం పనికి రాదండి. సో పనికి రాదనేది చెత్త మ్యాగజైన్ కాదండి, the best magazine. Especially ఏంటంటే గ్రూప్స్ కానివ్వండి, ఓరల్స్ సివిల్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇవి దీంట్లో ఉండే ఇన్ఫర్మేషన్ చాలా ప్రామాణికమైన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో గవర్నమెంట్ వాళ్ళే, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళే దీన్ని డిజైన్ చేయడం జరుగుతుంది. సో ఇది యోజన మనకు డిఎస్సికి అంత పెద్దగా యూజ్ ఉండదు. And next coming to Vivek అండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది ఆర్సీ రెడ్డి పబ్లికేషన్స్ అండి, ఆర్సీ రెడ్డి పబ్లికేషన్స్ వివేక్ ఇది. సో మరి వివేక్లో చూసినట్లయితే దీంట్లో మనకి లాస్ట్ డిఎస్సి క్వశ్చన్ పేపర్లో అడిగినటువంటి క్వశ్చన్లో చూసినట్లయితే ఇది మొత్తంగా కవర్ చేసినట్టు అనిపించలేదు. మేజర్గా పాలిటీ పైన బాగా ఫోకస్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. నేను ఒక రెండు మూడు మ్యాగజైన్లు అయితే చూసాను, పాలిటీ పైన ఫోకస్ చేస్తున్నాడు. అదేవిధంగా ఇండెక్స్ ఏమైనా అంటే ఇది కూడా మేజర్గా గ్రూప్స్ రాసే వాళ్ళకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను నేనైతే. సో ఇక్కడ అన్ని అంశాలను కవర్ చేయలేదండి వీటిలో దీనిలో. సో అంటే ఇది బాగలేదని కాదు, ఇది హై లెవెల్. హై లెవెల్ అంటే మనకు డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని అంశాలను కవర్ చేస్తున్నట్టుగా దీంట్లో నాకు అనిపించలేదు. సో మీరు ఒకసారి ఒక రెండు మూడు నెలల రెఫర్ చేయొచ్చండి. సో రెఫర్ చేసినట్లయితే దీనిలో మేజర్గా మనకి పాలిటీ బాగా కవర్ అవుతుంటుంది. అదేవిధంగా సదస్సులు కానివ్వండి, సూచీలు కానివ్వండి, ఇవి దీంట్లో బాగా కవర్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది వివేక్లో. సో బట్ ఎక్కువ కవర్ అయినట్టుగా అనిపించలేదండి. డిఎస్సి గురించి మాట్లాడుతున్నాను నేను, and I'm not talking about the none other exams, so except D S C అండి. సో గ్రూప్స్ గురించి మాట్లాడట్లేదు నేను, అండ్ సివిల్స్. సో అలా వాళ్ళకు రాసే వాళ్ళకైతే మాత్రం ఇది బాగుంటుందని అనుకుంటున్నాను, యోజన కావచ్చు, వివేక్ కావచ్చు. And coming to the last one, Vijetha competition. So నాకు వీళ్ళేం ఫ్రెండ్స్ కాదు, వాళ్ళేం శత్రువులు కాదండి. అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను అనాలిసిస్ చేసిన ప్రకారం అయితే డిఎస్సికి the best magazine అండి విజేత కాంపిటీషన్, the best మ్యాగజైన్గా కనబడుతూ ఉంది నాకు. సో ఎందుకంటే ఎందుకు దీన్ని బెస్ట్గా అంటున్నానంటే దీంట్లో మనం ఏ సబ్ టాపిక్స్ అనుకున్నామో ఇక్కడ ఇక్కడ అడిగినటువంటి అంశాలు ఏవైతున్నాయో, వార్తల వ్యక్తులు కావచ్చు, ప్రభుత్వ పథకాలు కావచ్చు, క్రీడలు కావచ్చు, దినోత్సవాలు, సదస్సులు, ఇలాంటి ఎవ్రీథింగ్, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా కవర్ చేయబడింది. సో దీంట్లో నేను ఒక అంటే డిసడ్వాంటేజ్ అయితే చెప్తానండి విజేత కాంపిటీషన్స్లో. సో ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఇది జనవరి వన్ టు ఫిఫ్టీన్త్ అండి మ్యాగజైన్. ఈ January one to fifteenth magazine.
సో సేమ్ అంశాలు అనేవి మళ్ళీ next January sixteenth to thirty first వరకు ఇంకో మ్యాగజైన్ రిలీజ్ అవుతుంది. సో దీంట్లో కొన్ని అంశాలు అంటే ఒక twenty five to forty percent repeat అవుతూ ఉన్నాయి, దాన్ని గమనించండి, దాన్ని గమనించండి బాగా. సో ఒకసారి మీరు మ్యాగజైన్ చదివేటప్పుడు మీకు అర్థమవుతూ ఉంటుంది, నెక్స్ట్ మ్యాగజైన్ చదవగానే సేమ్ రిపీట్ అవుతుందా లేదా అనేటువంటి అంశాన్ని బాగా పరిశీలించండి. If at all repeat అయిందనుకోండి దాన్ని ఎక్స్క్లూడ్ చేయండి. అండ్ మోర్ ఎవర్ మీరు మ్యాగజైన్ చదివేటప్పుడు ఖచ్చితంగా అండర్లైన్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఎందుకంటే సో దీంట్లో కొంచెం ఓవర్లోడెడ్గా అనిపించిందండి, మళ్ళీ విజేత కాంపిటీషన్ ఓవర్లోడెడ్ అనిపించింది. సో డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం మీకు ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది. నా ఒపీనియన్ ప్రకారం, నా విశ్లేషణ ప్రకారం అయితే ఇది బెస్ట్ మ్యాగజైన్ అండి నేను చూసినంత వరకు అయితే. అండ్ షైన్ ఇండియా కూడా చూశాను నేను, షైన్ ఇండియా కూడా బాగానే ఉంది. సో బట్ ఫస్ట్ ప్రయారిటీ మాత్రం దీనికి ఇస్తాను, అండ్ సెకండ్ ప్రయారిటీ మాత్రం షైన్ ఇండియా వాళ్ళకి ఇస్తాను. అండ్ షైన్ ఇండియా కావచ్చు, నెక్స్ట్ వివేక్ కావచ్చు, యోజన కావచ్చు, ఇవి ఎస్పెషల్లీ టీఎస్పిఎస్సి కండక్ట్ చేసేటువంటి గ్రూప్ వన్ కావచ్చు, టూ కావచ్చు, అండ్ యూపీఎస్సి సివిల్స్ కావచ్చు. సో వీటికి మాత్రం ఎస్ఏ రైటింగ్ అలా ఉన్నప్పుడు అవి బాగా పనికొస్తాయని అయితే అర్థమవుతుంది. అండ్ అది ఇది వచ్చేసి మనకి విజేత కాంపిటీషన్స్ గురించి అండి. విజేత కాంపిటీషన్స్ అయితే నా పాయింట్ ఆఫ్ వ్యూలో బెటర్గా ఉంది. సో మీరు బాగా ఎనాలిసిస్ చేయండి. సో ఒకసారి చదివే ముందు ప్రీవియస్ పేపర్స్ ఏమైనా ఉన్నట్లయితే వాటిని ఎనాలిసిస్ చేయండి. ఎక్కడ నుండి అడుగుతున్నాడు, ఈ ఏరియా మనకి ఈ బుక్లో కవర్ అవుతుందా, ఈ మ్యాగజైన్లో కవర్ అవుతుందా లేదా అనేటువంటి విషయం చాలా క్లియర్ కట్గా మీకు తెలిసి ఉండాలి. సో అలా ఇంకొక మ్యాగజైన్ కవర్ చేస్తున్నారు సార్ అన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఆ మ్యాగజైన్ ఫాలో కండి. నా అనాలిసిస్ ప్రకారం అయితే విజేత కాంపిటీషన్స్ అయితే బెటర్గా ఉందండి. సో అది ఫాలో అయితే సరిపోతుంది. సో రెండు న్యూస్ పేపర్లు ఒక విజేత కాంపిటీషన్ ఫాలో అవుతే సరిపోతుంది. అండ్ మీకు విజేత కాంపిటీషన్ ఓవర్లోడెడ్గా అనిపించినట్లయితే మీరు చెప్పాను కదా ఆల్రెడీ ఒక నోట్స్ పెట్టుకోమని చెప్పాను కదా, ఆ నోట్స్లో స్పెసిఫిక్గా రక్షణ రంగం గురించి కానివ్వండి, సైన్స్ అండ్ టెక్నాలజీ గురించి కానివ్వండి, సో అవి ఉన్నట్లయితే ఖచ్చితంగా అవి సపరేట్ సపరేట్గా రాసేసుకోండి, ఇలా సబ్ హెడింగ్స్ పెట్టేసి సరిపోతూ ఉంటుంది. రైట్, ఇది వచ్చేసి కంప్లీట్గా కరెంట్ అఫైర్స్ గురించి క్లియర్ కట్ ఐడియా అనుకుంటున్నాను అండి నేనైతే. సో ఇలా ఫాలో అయిపోతే సరిపోతుందండి. అండ్ మోర్ ఎవర్ డిఎస్సి ఎగ్జామ్లో కరెంట్ అఫైర్స్ నుండి క్వశ్చన్స్ ఎక్కువ అడగడానికి ప్రాబిలిటీ అయితే ఉంటుంది. అండ్ మన యాప్లో వచ్చేసి కరెంట్ అఫైర్స్ టెస్ట్ సిరీస్ కూడా రన్ కాబోతుంది. కరెంట్ అఫైర్స్ టెస్ట్ సిరీస్ కూడా అతి త్వరలో with in two or three డేస్లో ఒక టెస్ట్ అనేది అప్లోడ్ అవుతుంది. సో ఆ పర్టికులర్గా నేను ఏదైతే టాపిక్ ఇస్తానో ఆ టాపిక్ చిన్నగా అనిపిస్తే మాత్రం సో ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి. సో లేదు కొంచెం లెందీగా ఉందనిపిస్తే ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉండడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. But minimum is the fifteen and maximum is the thirty questions ఉండడానికి ప్రాబిలిటీ ఉంది. సో ఆ టాపిక్ని ఆ మంత్లో పర్టికులర్ సే ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ఇస్తానంటే నేను ఫర్ ఎగ్జాంపుల్ అక్టోబర్ మంత్ అనుకుందామండి. సో లేదంటే సెప్టెంబర్ మంత్ అనుకుందాం. రైట్, ఇక్కడ సెప్టెంబర్ మంత్ అనుకుందాం. సో సెప్టెంబర్ మంత్ అనుకుందాము. సెప్టెంబర్ మంత్ అనుకున్నట్లయితే దీంట్లో రెండు topics science and technology and awards అని ఇచ్చాను అనుకోండి. మీరు సెప్టెంబర్ మంత్ సంబంధించినటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ అవార్డ్స్ అని చదవాల్సి ఉంటుంది. ఎక్స్క్లూజివ్లో వాటి నుండే క్వశ్చన్స్ ఉంటాయి. సో అక్కడ తప్ప బయటికి వెళ్ళడం జరగదు. మనం క్వశ్చన్ డిజైన్ చేయడం కూడా డిఎస్సి ప్రీవియస్ పేపర్స్ దృష్టిలో పెట్టుకొని సో అక్కడ ఏ విధంగా అయితే క్వశ్చన్స్ అడగడం జరిగిందో సేమ్ అదే అలాగే డిజైన్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఆల్రెడీ మన టెస్ట్ సిరీస్లో ఏవైతే తీసుకున్నా వాళ్ళ యొక్క క్వశ్చన్స్ యొక్క పవర్ ఏంటి, క్వశ్చన్స్లో ఉండే దమ్ ఏంటి, ఎలా ఉంది, ఎలా చదవాలనేది వాళ్ళకి చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. So current affairs test series అయితే రన్ కాబోతుందండి. So this the what about how we're going to deal with the current affairs. So ఇలా చదివితే మనకు మ్యాక్సిమం స్కోర్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంది. అవి ఓ ఒక్క నిమిషం. సో వీడియో యూస్ఫుల్గా అనిపిస్తుంది డెఫినెట్గా లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. If at all if you are visiting the first time, you please just subscribe our channel to more and more updates regarding D S C exclusively. I wish you all the success. Meet in the next session. Till next session, have a great day.